నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బచ్చలాకుతో పప్పు. ఇదైతే రైస్లోకి బాగుంటుందండి, అలాగే చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, మంచి పోషకాలున్న రెసిపీ ఇదైతే. బచ్చలాకులో మన హెల్త్కి సంబంధించి ఎన్నో ప్రోటీన్స్ అండ్ మినరల్స్ కూడా ఇందులో ఉంటాయి. తోటకూర అలాగే పాలకూర వీటన్నిటికన్నా కూడా బచ్చలాకైతే చాలా చాలా మంచిది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ బచ్చలాకు పప్పు కోసమండి కందిపప్పు ఒక కప్పు వరకు తీసుకొని 2 సార్లు కడిగి నానబెట్టుకున్నాను. దీంట్లోకి ఒక కప్పుకి 2.5 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. అలాగే బచ్చలాకు తీసుకున్నాను, క్లీన్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటో కూడా బచ్చలాకునంతా కడిగి చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అవి కూడా ఇందులోకి వేసేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 5-6 విజిల్స్ రానిస్తున్నాను. పప్పు ఉడకటం లేట్ అవుతుంది కాబట్టి. బచ్చలాకు ఇందులోకి వేయబోయే ముందే నేను 2 స్పూన్ల వరకు నూనె కూడా ఇందులోకి వేసేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్లో పొంగకుండా ఉండటం కోసం. సాల్ట్ కూడా నేనైతే ఇక్కడ రాక్ సాల్ట్ కళ్ళుప్పును వాడుతున్నాను, 1 స్పూన్ వరకు వేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు నేను ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ముందుగా మొత్తం కడిగి పెట్టుకున్నాను, ఆకంతా కట్ చేస్తున్నాను. ఇప్పుడు చాలా స్మూత్గా ఉంటుందండి, చూడటానికి కొంచెం మందంగా ఉన్నా కూడా. ఇలా కట్ చేసుకొని ఆకంతా కూడా ప్రెషర్ కుక్కర్లోకి వేసేస్తున్నాను. అలాగే టమాటో కూడా వేసేస్తున్నాను. దీంతో పాటుగా ఒక పచ్చిమిరపకాయనైతే ముందు వేస్తున్నానండి, తాలింపులోకి ఇంకొక పచ్చిమిరపకాయ వేసేసుకుంటాను. చూసారు కదా, ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసి 5 నుంచి 6 విజిల్స్ వరకు రానిస్తున్నాను. ఆవిరంతా అయిపోయినాక మూత తీస్తున్నాను చూడండి.
పప్పు అంతా ఉడికిపోయింది. తాలింపు పెడుతున్నాను ఇప్పుడు. ముందు ఇక్కడైతే తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడైతే చూడండి, ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా కలర్ మారిపోయేలాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా, కారం 1 స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న పప్పు అంతా ఇందులోకి వేసేస్తున్నాను. తాలింపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పు మీకు చిక్కగా ఉంది అనుకుంటే కొంచెంగా వాటర్ ప్రెషర్ కుక్కర్లో వేసి ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అయితే సరిపోదండి, ఇంకని కొంచెంగా ఉప్పు కలుపుతున్నాను నేను. అలాగే ప్రెషర్ కుక్కర్లోకి ఒక పావు కప్ వరకు వాటర్ వేసి వాటర్ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. చూసారు కదా, హెల్త్కి ఎంతో మంచిదండి బచ్చల కూర అయితే. మరి ఈ విధంగా పప్పు ట్రై చేయండి. బచ్చల కూర అలాగే బంగాళదుంపతో కలిపి వండుకోవచ్చు, కంద బచ్చలి వండుకోవచ్చు కందతో కలిపి, మరి vegetables కొన్నిటితో కలిపి అయితే ఇలా చక్కగా మిక్స్డ్గా చేసి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, చివరిగా నేను నిమ్మరసం పిండుతున్నాను 1 స్పూన్ వరకు. నిమ్మరసం అయినా పర్వాలేదు, చింతపండు అయినా పర్వాలేదు. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు కొద్దిగా కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, బచ్చలాకు పప్పు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి బాగుంటుందండి, అలాగే చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.